South India Shopping Mall, the Wedding Mantra, సరికొత్త wedding collection. South India Shopping Mall.
అప్పుల బాధలు భరించలేక ఓ వ్యాపారి కుటుంబంతో సహా ఆత్మహత్యకు పాల్పడినటువంటి ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపుతోంది. ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి వ్యాపారి ప్రవీణ్ మిట్టల్ తను పూర్తిగా నష్టపోవడం వల్ల అప్పుల బాధలు భరించలేక మొత్తం 7 కుటుంబ సభ్యులతో సహా అందరూ విషం తాగి ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఈ ఘటన హర్యానాలో చోటు చేసుకుంది. ఇప్పుడు ఈ ఘటనకు సంబంధించినటువంటి పూర్తి వివరాల్లోనికి వెళ్దాం. హర్యానాలో జరిగిన వ్యాపారి కుటుంబం ఆత్మహత్య సంచలనం రేపుతోంది. వీళ్ళంతా ఉత్తరాఖండ్కు చెందిన వారుగా పోలీసులు గుర్తించారు. వ్యాపారి ప్రవీణ్ మిట్టల్ అప్పుల బాధ భరించలేక కుటుంబమంతా ఆత్మహత్యకు పాల్పడ్డారు. పంచకుల దగ్గర పార్కు చేసిన కారులో ఈ 7 ప్రాణాపాయంతో కొట్టుమిట్టాడుతుండగా స్థానికులు గుర్తించారు. వెంటనే వాళ్ళు పోలీసులకు కంప్లైంట్ చేయడంతో ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. మరణించిన వారిలో ప్రవీణ్ మిట్టల్ భార్య, తల్లిదండ్రులు, 3 పిల్లలు ఉన్నారు. వీళ్ళంతా విషం తాగి సూసైడ్ చేసుకున్నట్టు పోలీసులు తెలిపారు. ప్రధానంగా అప్పుల బాధ భరించలేక వీరంతా ఆత్మహత్యకు పాల్పడ్డారని చెప్తున్నారు పోలీసులు. ఒకే కుటుంబానికి చెందిన ఈ వ్యాపారి కుటుంబం కారులోనే విషం తాగి చనిపోయారు. అయితే ప్రత్యక్ష సాక్షుల ప్రకారం తమకు అప్పులు ఉన్నాయని, అందుకే విషం తాగినట్టు చనిపోయినట్టు ప్రవీణ్ చెప్పినట్టు తెలుస్తోంది. వీరంతా పంచకులలోని ఓ ఆధ్యాత్మిక కార్యక్రమానికి హాజరై తిరిగి వస్తూ ఉండగా ఆత్మహత్య చేసుకున్నారు. అయితే వీరంతా రోడ్డుపైనే కారు ఆపారు. ఒక టవల్ కూడా కార్ విండోకు అడ్డంగా పెట్టుకున్నారు. దగ్గరలోని ప్రత్యక్ష సాక్షి వారిని నిలదీశాడు. తమకు హోటల్ దొరకలేదు, అందుకే కారులో పడుకుంటున్నామని వ్యాపారి చెప్పాడు. అక్కడే ఉన్న కారులోని ఇతర కుటుంబ సభ్యులు ఒక్కసారిగా ఒకరిపై మరొకరు వాంతులు చేసుకుంటూ కనిపించారు. వెంటనే కారు నుంచి బయటకు వచ్చిన వ్యాపారి, మేమంతా విషం తాగాం, ఆత్మహత్య చేసుకుంటున్నాం, అప్పుల్లో ఉన్నాము అంటూ ప్రత్యక్ష సాక్షులకు చెప్పాడు. కారులో 2 పేజీలు లెటర్ కూడా దొరికింది. ఈ లెటర్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అందులో వారికి ఎక్కువగా బ్యాంకు లోన్లు ఉన్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, వీళ్ళంతా అద్దె ఇంట్లో ఉంటున్నారు. దైవ దర్శనం కోసం పంచకులకు వచ్చిన వీళ్ళు భాగేశ్వర్ ధామ్కు వెళ్లారు. ఈ వ్యాపారి తల్లి అనారోగ్యం బారిన పడిందని తెలుస్తోంది. ఒక ట్రావెల్ బిజినెస్ ప్రారంభించడంతో అది ఫెయిల్ అయింది. ఇక వాళ్ళంతా ఆత్మహత్యకు పాల్పడిన వాహనం కూడా డెహ్రాడూన్లోని మాల్దేవతకు చెందిన గంభీర్ సింగ్ పేరుపై రిజిస్టర్ అయి ఉంది. ఈ ప్రవీణ్ మిట్టల్ గతంలో చైల్డ్ లైఫ్ కేర్ మిషన్ అనే ఎన్జిఓను కూడా నిర్వహించారు. అయితే వీరి కష్ట సమయంలో మాత్రం ధనవంతులైన బంధువులు ఎవరు కూడా సాయపడలేదు అని ఆ లెటర్లో పేర్కొని ఉంది. అయితే ప్రవీణ్ బయటకు వచ్చి పడిపోవడంతో ఆసుపత్రికి తరలించారు. కానీ ఇంతలోనే అతడు కూడా కన్నుమూశాడు. అంబులెన్స్ సమయానికి రాకపోవడంతో వాళ్ళు ప్రాణాలు విడిచారు. కారు లోపల నుంచి కూడా చాలా దుర్వాసన వస్తుందని స్థానికులు చెప్పారు. ఏది ఏమైనా శక్తికి మించిన అప్పు ఎప్పటికైనా ముప్పే అని ఈ ఉదంతం చెబుతోంది.